ఓం నమ శివాయ. ఈ రోజు వచ్చేటప్పటికి మనకి అయితే ఉండడం అయితే జరిగింది. మనకు వచ్చేటప్పటికి నందీశ్వర స్వామివారు అయితే ఉండడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూడొచ్చు.
ఓం నమ శివాయ, సర్వే జన సుఖినో భవంతు. హాయ్ నమస్తే, welcome to MG Raju travels and vlog channel అని. కేవలం 8000కే రామేశ్వర యాత్ర అయితే తీసుకెళ్లడం అయితే జరిగింది అనమాట. 9 రోజులు 24 క్షేత్రాలు అయితే చూపించడం అయితే జరిగింది. అది ఎలా చూపించాము, భోజనాలతో ఎలా పెట్టాము అన్నది ప్రతిదీ కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. మనం రెండో రోజులో ఇప్పుడు Srisailam క్షేత్రంలో దర్శనాలన్నీ పూర్తి చేసుకుని మహానందికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మహానంది క్షేత్రానికి వెళ్ళి దర్శనాలు ఎలా జరిగినాయి అన్నది ప్రతిదీ కూడా పూర్తిగా అయితే చూపించడం అయితే జరుగుతుంది.
ఓం నమ శివాయ. ఈ రోజు వచ్చేటప్పటికి మనకి రెండో రోజు అండి. మనకి ఈ రామేశ్వర యాత్రలో మహానందిలో అయితే ఉండడం అయితే జరిగింది. దర్శనాలన్నీ కూడా ఇప్పుడైతే పూర్తి చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మహానందీశ్వర స్వామివారితో పాటు మనకి ఇక్కడ నందీశ్వర స్వామివారు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ స్టాచ్యూ అక్కడికైతే మనకి ఆటోలు మాట్లాడి పంపించడం అయితే జరుగుతుంది. అలాగే మనకు వచ్చేటప్పటికి ఈ రోజు వచ్చేటప్పటికి కాణిపాకం వెళ్ళడానికి అవకాశం ఉన్నంత వరకు ట్రై చేయడం అయితే జరుగుతుంది అనమాట. మొత్తం నైట్ అయితే నిన్న లేట్ అవ్వడం వల్ల ఇక్కడైతే నైట్ స్టేయింగ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇప్పుడు శ్రీ నందీశ్వర స్వామివారి దర్శనాలు పూర్తయినాయి. ఫ్రెండ్స్, మనకి ఈ మహానందీశ్వరంలో మండపం అయితే చూడొచ్చు. అలాగే చిన్న నందీశ్వర స్వామివారిని కూడా అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనం చిన్న నందీశ్వర స్వామివారి విగ్రహం స్టాచ్యూ దగ్గర అయితే ఉండడం అయితే జరిగింది. మనకు వచ్చేటప్పటికి ఆలయానికి ఆపోజిట్ లో అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు.
ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రమే ఈ మహానందిలో వేంచేసి ఉన్న శ్రీ మహానందీశ్వర స్వామివారి దేవస్థానం. ఇక్కడ అమ్మవారిని కామేశ్వరి దేవిగా భక్తులు కొలుస్తూ ఉంటారు. అలాగే ఈ ఆలయంలో ఉన్న గర్భాలయంలో ఉన్న లింగం కింద భూమి 5 నీటి ఊటలు ఉండడం వల్ల ఎన్నో ఔషధ గుణాలు కలిగిన నీరు ఆలయం బయటికి 2 పుష్కరాల్లోకి చేరి ఆ తర్వాత బయటికి రావడం అయితే జరుగుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామాల వారు అందరూ కూడా ఈ నీటి సహాయంతో పంటలు పండించుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది.
పూల మొక్కలతో ఎంతో అద్భుతంగా అయితే ఈ స్వామివారిని అయితే పెట్టడం అయితే జరిగింది. ఒకసారి అయితే మనం అయితే ఈ దృశ్యాలన్నీ కూడా క్లియర్గా అయితే చూడొచ్చు అనమాట. చాలా అద్భుతంగా ఉన్నది. అలాగే మనకు వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి స్వామివారి మండపం చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, చాలా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది. అటే పక్క చూసుకున్నట్లయితే అమ్మవారు అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. క్లియర్గా అయితే చూడొచ్చు. చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే ఎంత అద్భుతంగా ఉన్నదో ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీ నందీశ్వర స్వామివారి దేవస్థానానికి అయితే రావాలన్నమాట. అందులో మనకైతే ఈ శ్రీ రామేశ్వర యాత్రలో మనకైతే ఈ నందీశ్వర స్వామివారి దర్శనం కూడా పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. ఒకసారి మండపం వెనకాల బ్యాక్ సైడ్ లో మండపం చూసినట్లయితే చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది. మన ఈ రామేశ్వర యాత్ర ఈ రోజు రెండో రోజు అనమాట. ఈ రోజు అయితే వంటలు అయితే ప్రిపేర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మనకి ఈ రోజు వచ్చేటప్పటికి పునుగండి.
మహానందిలో శ్రీ మహానందీశ్వర స్వామివారి దర్శనాలు ఉదయాన్నే దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. అందరూ కూడా ఇక్కడికి వచ్చి అయితే ప్రశాంతంగా అయితే ఒక 10 నిమిషాలు అయితే కూర్చోవడం అయితే జరిగిందనమాట. అంతలోకి మన వంటలన్నీ పూర్తి చేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకి ఇక్కడ టిఫిన్ భోజనాలు రెండు కూడా రెడీ అయిపోతున్నాయి అనమాట. ఇప్పుడైతే మనం అయితే టిఫిన్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. కొంతమంది భక్తులు అయితే ఇక్కడే దగ్గరలో ఉన్న నందీశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని వస్తున్నారు. అలాగే ఇప్పుడైతే టిఫిన్ అయితే అందరికీ పెట్టడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఈ రోజు రెండో రోజు అండి. ఈ రామేశ్వర యాత్రలో ఈ రోజు టిఫిన్ వచ్చేటప్పటికి మనకి సాంబారు, అలాగే చట్నీ, తర్వాత వచ్చేటప్పటికి పునుగు అయితే వేయడం అయితే జరిగిందనమాట. చూడొచ్చు, భక్తులకైతే పెట్టడం అయితే జరుగుతుంది అనమాట, యాత్రికులకు అందరికీ కూడా. అదేవిధంగా మనకేంటంటే మొత్తం కూడా వంటలు కూడా పూర్తి అవ్వడం అయితే జరుగుతుంది మధ్యాహ్నానికి. ఇక్కడ నుంచి దర్శనాలు అయిపోయినాయండి. ఇక్కడ టిఫిన్ చేసిన అనంతరం మనం అయితే బస్సు అయితే బయలుదేరడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి సుమారుగా ఒక 300 కిలోమీటర్లు అయితే కాణిపాక క్షేత్రం అయితే ఉండడం అయితే జరిగింది. మనకి సుమారుగా ఒక 6 గంటల టైం అయితే పట్టొచ్చు. టైమింగ్స్ని బట్టి దర్శనాలు అవుతాయా లేదా అన్నది చూడాలండి. అదేవిధంగా మనకి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మధ్యలో భోజనం బ్రేక్ కూడా అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి అది కూడా గమనించాలన్నమాట. ఈ రోజు మాత్రం సాయంత్రానికి కాణిపాకం దర్శనాలు అవ్వచ్చు అని అనుకుంటున్నాం. అండి, ఈ రోజు టిఫిన్స్ ఎలా ఉన్నాయి? ఓకేనా? ఏమండి, టీ బాగుందా? ఓకే అండి, టీ ఓకే అండి.
ఇప్పుడైతే సాయన అయితే వంకాయ ఫ్రై అయితే చేయడం అయితే జరిగిందండి. చాలా అద్భుతంగా అయితే చేయడం అయితే జరిగింది. సూపర్ ఉంది కర్రీ అయితే.
అయితే మహానందిలో దర్శనాలన్నీ పూర్తి చేసుకుని మనం అయితే కాణిపాకం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఐలూరు వరకు అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు మన 2 బస్సులు అయితే వెనక ఇప్పుడు ప్రజెంట్ అయితే నేనైతే స్లీపర్లో ఎక్కడం అయితే జరిగింది. అదే విధంగా మనకి వచ్చేటప్పటికి రెండోది మనకి సిట్టింగ్ వచ్చేటప్పటికి వెనకాల ఉందన్నమాట. Rayalaseema Express Private Limited highway అన్నమాట. టోల్ గేట్ రోడ్ ప్లాజా అని రాసి ఉందండి, ఒకసారి చూడొచ్చు.
సుమారుగా ఒక 150 కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత మనమైతే భోజనాలకైతే ఆపడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు పెట్టిన అనంతరం బయలుదేరదాం.
ఈ రామేశ్వర యాత్రలో మనం రెండో రోజు అనమాట భోజనాలకైతే ఆపడం అయితే జరిగింది. ఇక్కడైతే చట్నీ అయితే ఆపామన్నమాట. ఈ రోజు స్పెషల్ ఏంటన్నది మొత్తం కూడా చూపించడం అయితే జరుగుతుంది.
ఈ రోజు అయితే స్వీట్ అయితే లేదండి, పులిహోర అయితే పెట్టామన్నమాట. అలాగే 2 కర్రీస్, సాంబారు, అలాగే మజ్జిగ అయితే పోయడం అయితే జరిగిందనమాట. అలాగే వడియాలు కూడా ఉన్నాయి. అది మొత్తం కూడా పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ భోజనాలన్నీ చేసిన అనంతరం అయితే మళ్ళీ మనం అయితే జర్నీ అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. భోజనాలు చేసిన అనంతరం మనం అయితే ఇప్పుడు దగ్గర దగ్గర రాయచోటి ఘాటి దగ్గరలోకి అయితే రావడం అయితే జరిగింది. ఈ సర్కిల్ దాటిన తర్వాత కొంచెం ముందుకెళ్ళిన కాడి నుంచి రాయచోటి ఘాటి అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ డేంజర్ ఘాటి కూడా రాయచోటి ఘాటినే అనడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రమాదాలు కూడా మనకైతే ఎక్కువగా జరగడం అయితే జరుగుతుంది కాబట్టి ఈ రూట్లో వెళ్ళేటప్పుడు డ్రైవర్ అన్నలు జాగ్రత్తగా వెళ్ళాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రాయచోటి ఘాటీకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆ కొండల మధ్యలో నుంచి అయితే మనం అయితే జర్నీ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. రాయచోటి ఘాటి.
అద్భుతమైన దృశ్యాలు రాయచోటి ఘాటి. ఒకసారి అయితే కొండలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో.
ఘాటి పైకి అయితే చేరుకోవడం అయితే జరిగింది. మళ్ళీ మనం అయితే ఘాటీ నుంచి కిందకైతే రాయచోటి వైపు అయితే దిగడం అయితే జరుగుతుంది. ఎంతో అద్భుతమైన దృశ్యాలు మనకి దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం రాయచోటి ఘాటి దిగి దగ్గర దగ్గర రాయచోటి దగ్గర అయితే ఆపడం అయితే జరిగింది. అందరు కూడా టీ బ్రేక్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. టీ డ్రింకులు తాగేవాళ్ళు డ్రింక్ అయితే తాగడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి సుమారుగా మనకి కాణిపాకం టెంపుల్కి వెళ్ళేటప్పటికి సుమారుగా 7 గంటల టైం అయితే పట్టడం అయితే జరుగుతుంది అనమాట. అందులో మనకేంటంటే ఇలాంటి హోటల్ దగ్గర మనం ఆపడం వల్ల ఏంటంటే రెస్ట్ రూమ్స్ కూడా ఉంటాయి కాబట్టి లేడీస్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటదని అయితే ఇక్కడైతే ఆపడం అయితే జరిగింది.
ఇప్పుడు మనం దుర్గంవారిపల్లె టోల్ ప్లాజా దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి మనం అయితే రేణిగుంట అయితే వెళ్ళడం అయితే జరుగుద్ది. రోడ్లన్నీ కూడా సింగిల్ రోడ్లు అయినా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయండి. లొకేషన్స్ కూడా చాలా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగినాయి.
నుంచి మనకి కాణిపాకం వెళ్ళే రోడ్డు మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉన్నదండి. ఒకసారి అయితే మొత్తం కూడా మనకి కొండలు చూసినట్లయితే చాలా ఆహ్లాద వాతావరణం అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే మొత్తం కూడా క్లియర్ గా అయితే చూడొచ్చు. ఎంతో అద్భుతంగా దృశ్యాలన్నీ కూడా చూడొచ్చు.
ఇప్పుడు మనం చిత్తూరు బెంగళూరు బైబస్లోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. మనకి ఇప్పుడైతే మన రెండు బస్సులు అయితే కూడా వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. ఎంతో అద్భుతంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఒకటి ఏసీ స్లీపరు 30 మంది, అలాగే ఇప్పుడు మనం చూపిస్తున్న బస్సు వచ్చేటప్పటికి నాన్ ఏసీ అనమాట. దీనికి ఏసీ లేదండి, అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. అలాగే మనం అయితే కాణిపాక క్షేత్రానికి అయితే చేరుకోవడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ వీడియోలో కాణిపాకంలో ఏం జరిగింది, ఎన్ని గంటలకు దర్శనాలు పూర్తయినాయి అన్నది ప్రతిదీ కూడా మీకు అందరికీ కూడా చూపించడం అయితే జరుగుద్ది. సర్వేజన సుఖినో భవంతు.